శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగో అమ్మ దయతో. ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు అమ్మ ఇలా చక్కగా అభిషేకాలు అవి చేయించేసుకుని ఇలా బుట్ట బొమ్మలా ఎప్పుడూలాగే అందంగా రెడీ అయ్యి మీ అందరికీ దర్శనమిస్తుందన్నమాట. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు అమ్మ అలంకరణ ఇలా ఉంది చక్కగా. ఇదిగో పూల జడ వేసేసి అమ్మకి అలా రోజా పువ్వులతో మాల కట్టేశానన్నమాట. చక్కగా మెరిసిపోతుంది బుజ్జి తల్లి. ఎంత బాగుందో ఈరోజు కూడా నా బంగారు తల్లి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి చాలా విశిష్టతమైనదండి. మనకి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి కానీ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమితో కూడా సమానమైనది ఈ జ్యేష్ఠ పౌర్ణమి అన్నమాట. చాలా విశిష్టత కలిగింది అనట. ఈ జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే వ్యవసాయం చేసేవాళ్ళు ఈరోజు పంట పొలంలో దున్ని ఆ విత్తనాలు అయితే నాటుతారంట. దానికి సిద్ధం చేసే రోజు అని చెప్పి భూమి పూజ అయితే చేస్తారట వ్యవసాయదారులు. అందుకని ఏరువాక పౌర్ణమి అని కూడా ఈరోజు ప్రఖ్యాతిగాంచిందే చెప్పాలి ఈ పౌర్ణమి కూడా. అంతేకాకుండా వట సావిత్రి వ్రతం కూడా ఆ సావిత్రిదేవి ఈ పౌర్ణమి రోజు జ్యేష్ఠ పౌర్ణమి రోజు అయితే వట వృక్షం దగ్గరికి వెళ్ళి, అది వటవృక్షం అని అంటే మర్రి చెట్టు దగ్గర అయితే పూజ అయితే జరిపించుకుని వ్రతం చేసిన రోజేనట. వట సావిత్రి వ్రతం అని కూడా ఈరోజు పిలువబడింది. ఈ పౌర్ణమికైతే మాత్రం చాలా ప్రాముఖ్యత కలిగింది. ఇదిగో ఏదో ఇలా సింపుల్గా నేను మా ఇంట్లో ఇలా మర్రి చెట్టు ఉందని చెప్పేసి అలా వ్రతం చేసుకుని, వ్రతం అంటే మామూలుగానే నేను ఎప్పుడూ త్రిమూర్తుల పూజకు కానీ కార్తీక మాసంలో కూడా ఇలా చెట్టుని పెట్టుకుని పూజించుకుంటాను కదా, అలా ఇప్పుడు కూడా వట సావిత్రి వ్రతం అని చెప్పారని చెప్పేసి నాకు తెలిసింది, ఇంతకాలం తెలియదు, ఇప్పుడు తెలిసిందని చెప్పి అలా చెట్టు పెట్టి చక్కగా పూజ అయితే చేసుకున్నానన్నమాట. వ్రతం అంటే వ్రతంలాగా ఏం చేయలేదు కానీ పూజ మాత్రం చేసుకున్నాను. అమ్మని ఎలా పూజించుకుంటానో అలా చక్కగా ఈ మర్రి చెట్టుకు కూడా అలా పూజ చేసుకున్నానన్నమాట. అమ్మ అలా ఆకుల మధ్యలో ఎంత బాగున్నదో చక్కగా చేపల కళ్ళుతో చూస్తుంది మధురమీనాక్షమ్మలాగా అమ్మ బంగారు తల్లి. ఈ వటవృక్షం అనేది మర్రి చెట్టు అనటండి. ఈ మర్రి చెట్టు దగ్గరేమో అదే మనం 3 ప్రదక్షిణాలు చేస్తూ పసుపు కుంకుమ పెట్టి మనం నైవేద్యంగా ఏది పెట్టినా పర్వాలేదు, పెట్టేసి నైవేద్యం చెల్లించేసి తర్వాత ఇదిగో మర్రి చెట్టుకి అయితే 3 ప్రదక్షిణలు కానీ 9 ప్రదక్షిణలు కానీ 21 ప్రదక్షిణ కానీ చేసుకుంటూ ఒక 3 సార్లు లేదంటే 9 సార్లు అలా ఒక లెక్కగా అన్నమాట. ఒక బంధనంలాగా ఒక పసుపు రంగు దారంతో కానీ ఎరుపు రంగు దారంతో కానీ తెలుపు దారంతో కానీ మర్రి చెట్టు చుట్టూరు దారం అయితే అలా కట్టాలటండి. అంటే అది ఒక బంధనంలాగా మనల్ని పసుపు కుంకాల్ని మన భర్త ప్రాణాలను కాపాడుతుంది అని ఒక నమ్మకం అన్నమాట.
అంటే యముడు బాధ నుంచి సావిత్రిదేవి భర్త ప్రాణాలను అయితే కాపాడుకుంది కదా. మరి సత్యవంతుడు అయిన తన భర్త అర్ధాయుష్మంతుడని తెలిసి కూడా వివాహం చేసి, అదే మనసు పడి పెళ్లి చేసుకుని అర్ధాయుష్వంతుడైన తెలిసి కూడా ఆ సావిత్రిదేవి అయితే వివాహం ఆడిందన్నమాట. పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో ఈ వటవృక్షం దగ్గర అయితే, అదే ఈ మర్రి చెట్టు దగ్గర అయితే వ్రతం ఆచరించి భర్త ప్రాణాలను కాపాడుకుందన్నమాట. అంటే యమధర్మరాజుకి ప్రశ్నలు వేసి ఆయన్ని మెప్పించి ఆమె మాటలతో ఈ వ్రతాన్ని అయితే ఎలా చేసుకోవాలో పూజా విధానాన్ని పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నారద మహర్షి సహాయంతో ఈ వ్రతం అయితే ఆచరించిందటండి. అందుకని చెప్పేసి ఈ వట సావిత్రి వ్రతం అని చెప్పేసి ఈ మర్రి చెట్టు దగ్గర ఇలా వ్రతం అయితే చేసుకుంటారట. చాలామంది చెబుతున్నారు అలాగని చెప్పేసి. ఏదో నేను అలా మర్రి చెట్టు ఉంది కాబట్టి కొంచెం పసుపు కుంకుమ పెట్టి అమ్మవారికి ఎలా పూజ అయితే చేసుకుంటానో అలా చక్కగా పూజ అయితే చేసుకున్నాను అన్నమాట. ఎక్కువగా నేనైతే ఈ అమ్మకి అభిషేకాలు చేసేసి చక్కగా అలంకరించేసుకుని అమ్మవారికి చెప్పవలసిన స్తోత్రనామాలన్నీ చెప్పేసుకుంటూ బుజ్జి తల్లికి పౌర్ణమి వేళ అమ్మని ఎలా గారాబంగా చూసుకుంటానో ఈ పౌర్ణాన్ని కూడా అలాగే చక్కగా పూజించుకున్నానన్నమాట. వట సావిత్రి వ్రతం గురించి అయితే చాలా కథలే ఉన్నాయండి. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారన్నమాట. అందులో ఏది కరెక్ట్ అని నాకైతే అర్థం కాలేదు. అందుకే నాకు తెలిసినంత వరకు కొంచెం అలా చెప్పానంతే. చూసారు కదండి మరి జ్యేష్ఠ పౌర్ణమి రోజు అమ్మవారికి అలంకరణ, అమ్మవారి సేవ. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది కదా మరి, నాకు మీ అందరికీ తెలిసిందే కదా. అందుకే ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటానన్నమాట. అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు సర్వం అంకితం. శ్రీమాత్రే నమః. ఉంటానండి మరి.